మన చదువు జ్ఞానం నలుగురిని పోషించేలా ఉండాలి కానీ పలువురిని శాసించేలా ఉండకూడదని, అన్ని దానాలలోకెల్లా ఆ విద్యాదానం గొప్పదని తాను ఎమ్మెల్యేగా గెలిచిన కొద్ది కాలంలోనే బైజూస్ లాంటి ఎన్నో ప్రైవేట్ అండ్ కార్పొరేట్ సంస్థలు వాళ్ళ మెటీరియల్ని లక్షల్లో అమ్ముకుంటుంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులు మంచి ఫలితాలు తీసుకురావాలని, వాళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని తనలాంటి ఎంతోమంది మేధావులతో కూర్చొని బైజూస్ లాంటి సంస్థలు అందించే మెటీరియల్ను తన సొంత నిధులతో తయారు చేసి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ అందజేసి ఇటీవల వచ్చిన పదో తరగతి ఫలితాల్లో దాదాపు ముప్పై శాతం థర్టీ పర్సెంట్ ఉత్తీర్ణత పెరిగేలా చూసి, ముఖ్యంగా గ్రామాలలో ఉండే ప్రభుత్వ పాఠశాలలో హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ వచ్చేలా దోహదపడి మహబూబ్నగరే కాదు చుట్టుపక్కల ఎన్నో నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు ఆదర్శంగా నిలిచిన విద్యావేత్త, గొప్ప నాయకుడు మహబూబ్నగర్ MLA Yennam Srinivasa Reddy. మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పటికీ గ్రామాలలో పదవ తరగతి చదివిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ కాలేజీలో చేరితే ఎలా ఉంటుందో కూడా అవగాహన లేని విద్యార్థులు, తల్లిదండ్రులు ఎంతోమంది. అలాంటి గ్రామాల నుండి వచ్చిన వ్యక్తిగా ఇటీవల కలెక్టరేట్లో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులను సన్మానించి వారి బాగోగులు తెలుసుకొని, వారితో ముచ్చటించి, వారి ఆర్థిక స్థితిగతులను తెలుసుకొని వారికి కెరీర్ గైడెన్స్ ఇచ్చిన గొప్ప వ్యక్తి MLA Yennam Srinivasa Reddy. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత బీటెక్, ఎంబీబీఎస్ లాంటి చదువులకు మంచి ర్యాంకులు రావాలంటే కోచింగ్లు అవసరం. అలాంటి కోచింగ్లకు డబ్బులు లేని వందల మంది విద్యార్థులకు లక్షల్లో ఖర్చు పెట్టి తన సొంత ఖర్చులతో కోచింగ్ ఇప్పించి ఆర్డినరీ స్టూడెంట్స్ని ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్గా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి M L A Yennam Srinivasa Reddy. Constable, S I, bank exams, V R A, V R O, TET, D S C, groups లాంటి ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉచితంగా కోచింగ్తో పాటు వేల మంది విద్యార్థులకు లక్షలు ఖర్చు పెట్టి మెటీరియల్ అందజేసిన mentor, guide M L A Yennam Srinivasa Reddy. మంచి మనం చేయడమే కాకుండా సమ సమాజ స్థాపనలో తనతో పాటు ఉండే వాళ్ళతో కూడా చేయించాలని విద్యానిధి ఏర్పాటు చేసి మొదట తాను పాటిస్తే అందరూ కూడా ఫాలో అవుతారని తన జీతంలోంచి నెలకు లక్ష రూపాయలు విద్యానిధికి ఇస్తుండడంతో ఆయనపై నమ్మకంతో వందల వేల మంది వారి వారి స్థాయిని బట్టి విద్యానిధికి సహాయ సహకారాలు అందిస్తూ భవిష్యత్తులో లక్షల మంది పేద విద్యార్థుల బ్రతుకుల్లో వెలుగులు నింపి గొప్ప సమాజంలో మనని కూడా భాగస్వామ్యులను చేసిన బాధ్యత కల నాయకుడు, దార్శనికుడు MLA Yennam Srinivasa Reddy. ఇటీవల వచ్చిన పదవ తరగతి ఫలితాలలో మహబూబ్నగర్ నియోజకవర్గంలోనే ఎదిరా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ మొదటి స్థానంలో నిలిచి అందుట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తీసుకొచ్చింది. అంటే ట్వంటీ వన్ మెంబర్స్కి ట్వంటీ వన్ మెంబర్స్ పాస్ అయ్యారు. అయితే దీనికి ముఖ్య కారణం ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతో పాటు మనం ఇప్పుడు చూస్తే కూడా అంటే మనం స్టార్టింగ్లో కూడా డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ గురించి ఫస్ట్ మనం అంటే ఎమ్మెల్యే గారు ఆ బుక్స్ ఇచ్చినప్పుడు అసలు ఏంటి ఆ మెటీరియల్ ఎలా బోధన చేస్తున్నారు ఉపాధ్యాయులు కూడా అనే విషయం గురించి మనం ఈ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్కి వచ్చి అసలు ఉపాధ్యాయులు పిల్లలకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, పిల్లలకు కూడా అది ఏ మేరకు అర్థమవుతుంది, వాళ్లకు తర్వాత మొబైల్ తీసుకొని స్కాన్ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ బుక్స్ని చదువుకోగలుగుతున్నారా అనే ఈ అన్ని విషయాలపైన మనము విద్యార్థులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా మాకు బాగా అర్థమవుతుంది సార్ అని కూడా అప్పుడు చెప్పారు. సో ఆ సమయంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పాను, నేను ఒక వన్ ఇయర్ ముందు ఇప్పుడు వస్తాను, రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఈ స్కూల్కే వస్తాను, చూద్దాం రిజల్ట్స్లో చేంజెస్ ఎంత ఉన్నాయి, నిజంగా మీరు అందరూ పాస్ అయితే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి కష్టానికి ప్రతిఫలం దొరికినట్టే అని నేను వాళ్ళకి ఆ రోజు చెప్పాను. ఇచ్చిన మాట ప్రకారం నేను మళ్ళీ ఈరోజు ఇక్కడికి స్కూల్కి వచ్చాను. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అంటే twenty one members twenty one members pass అయ్యారు. అయితే ఈ దీనిపైన అంటే వాళ్ళు ఈ ఉత్తీర్ణులైన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చినాయి, దీనిపైన హెడ్ మాస్టర్ ఏమనుకుంటున్నారు, అదేవిధంగా విద్యార్థులు ఏమనుకుంటున్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇటీవల వచ్చిన టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో Edira Z P H S school hundred percent results సాధించింది. అందరికి మార్క్స్ కూడా ఇక్కడ చాలా బాగా వచ్చినాయి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ కూడా చాలా మందికి వచ్చినాయి. ఇటీవల ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా కలెక్టరేట్లో మంచి మార్క్స్ సాధించిన వారిని సన్మానం చేయడం జరిగింది. ఒక హెడ్ మాస్టర్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నా పేరు హేమచంద్రుడు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదిర హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా పిల్లలందరినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పిల్లల్ని చదివించడము, మంచి రిజల్ట్ తీసుకురావడం చేస్తూ ఉన్నాను. గత రెండు సంవత్సరాల నుంచి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో డిజిటల్ కాంటెంట్ను మేము పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం వల్ల మా పిల్లలకు చాలా ఉపయోగకరమైంది. లాస్ట్ ఇయర్ కూడా మేము మంచి రిజల్ట్ సాధించాము. అదేవిధంగా ఈ సంవత్సరానికి చూసుకుంటే ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్తో పాటు అంటే జిల్లా పరిషత్ మేనేజ్మెంట్లో ఈ నియోజకవర్గంలో టాపర్స్గా మా పాఠశాల విద్యార్థులే నిలవడం, ఫైవ్ ఫార్టీ టూ మార్క్స్, అదేవిధంగా ఫైవ్ థర్టీ సిక్స్ మార్క్స్తో నిలవడం నాకు చాలా సంతోషాన్ని అనిపించింది. మరి ఈ మధ్యనే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అన్ని పాఠశాలల విద్యార్థులను పిలిపించి వాళ్ళని సన్మానం చేయడం, వాళ్ళకు మనోధైర్యాన్ని కలిగించడం, వాళ్ళకి కెరీర్ గైడెన్స్ ఇవ్వడం, వాళ్ళందరూ కూడా మంచిగా చదివి ఉన్నతంగా విద్యార్థులు కావాలని ఆశించడం జరిగింది. మరి వారి యొక్క మాట్లాడుతున్న విషయం బట్టి నేను చూస్తే వాళ్ళు ఎమ్మెల్యేగా గెలుపొందిన కంటే ఈరోజు ఈ పిల్లలు ఈ రెండు సంవత్సరాల నుంచి ఆ డిజిటల్ కాంటెంట్ ద్వారా పిల్లల్లో మార్పు తీసుకొచ్చి రావడం అనేది వాళ్ళకి చాలా సంతోషాన్ని కల్పించినట్టుగా నేను గమనించాను. మేము ఎప్పటికీ కూడా మరి ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాము. వారు ఒక విద్యావేత్త, విద్యను అభివృద్ధి చెందించడంలో ఒక మంచి మార్పు తీసుకొస్తున్నారు మహబూబ్నగర్లో. మరి మా అదృష్టంగా భావిస్తున్నాము. ఏ జిల్లాలో కూడా ఇలాంటి పరిస్థితి లేదు.
నా పేరు వర్ష, మాది డ్యూటీపల్లి. నేను జెడ్పిహెచ్ఎస్ ఎదురాలో చదివి చదివాను. నాకు పదో తరగతిలో ఐదు వందల ముప్పై ఆరు మార్కులు వచ్చాయి. నాకు ఇన్ని మార్కులు రావడానికి ఇంకా మా పాఠశాల మా పాఠశాలలో వంద శాతం ఉత్తీర్ణత రావడానికి ముఖ్య కారణం మా ప్రధానోపాధ్యాయులు గారు, మా ఉపాధ్యాయ బృందం, అట్లాగే ఆ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. ఎలా అంటే ఆ, డిజిటల్ కంటెంట్ ద్వారా మా ఇంతకు ముందు కన్నా ఎంతో ఇంప్రూవ్ అయ్యాం మేము. క్లాస్లో ఉన్న డల్లర్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యారు. అట్లాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి కూడా చాలా హెల్ప్ అయింది మాకు. ఈ డిజిటల్ కంటెంట్ ద్వారా మనం నార్మల్గా టీచర్స్ చెప్పేదానికన్నా ఇంకా ఎక్కువ విజువల్ మెమొరీ ద్వారా చాలా బాగా మాకు గుర్తు గుర్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ ఉందంటే నార్మల్గా సార్ వాళ్ళు చెప్పేదానికన్నా మేము విజువల్గా దాంట్లో చూస్తాం కాబట్టి అది ఎట్లా వర్క్ అవుతుంది అనేది మాకు ఇంకా చాలా బాగా అర్థమైంది. నేను చాలా గర్వపడుతున్నా నేను జెడ్పిహెచ్ఎస్ ఎదురాలో చదివినందుకు. ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్ అయినా సార్ వాళ్ళు చాలా బాగా చెప్తారు. Thank you.
My name is Vaishnavi. మా ఊరు సిద్ధయ్యపల్లి. నేను జెడ్పిహెచ్ఎస్ ఎదురులో చదివాను. నాకు ఫైవ్ ఫార్టీ టూ మార్క్స్ వచ్చాయి. నాకు ఇంత మంచి మార్క్స్ రావడానికి కారణం మా స్కూల్ సార్ వాళ్ళ విద్యాబోధన, హెడ్ మాస్టర్ సార్ సహకరణ మరియు ఎమ్మెల్యే సార్ అందించిన డిజిటల్ కంటెంట్. డిజిటల్ కంటెంట్ ద్వారా చాలా లాభాలు పొందాము. సోషల్లో నేను చాలా వీక్, కానీ నాకు సార్ వాళ్ళు చెప్పేదానికంటే దాంట్లో చూసిన తర్వాత నాకు చాలా బాగా అర్థమైంది. నాకు సోషల్లో కూడా ఎయిటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. దానికి కారణం డిజిటల్ కంటెంటే. ఎమ్మెల్యే సార్కి చాలా thanks. మా స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది.
మొన్న ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చినాయో అందరికీ కలెక్టరేట్లో ఎమ్మెల్యే గారు సన్మానం చేశారు. నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా గర్వంగా ఉంది. నేను నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చినందువల్ల, ఎమ్మెల్యే సార్ ఎంకరేజ్మెంట్ వల్ల నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. సార్ ఇలాగే గవర్నమెంట్ స్కూల్లో మంచిగా చదివే పిల్లలని ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు ఏమైనా మాట్లాడినరా? అంటే మీకు ఎందుకంటే అక్కడ స్టూడెంట్స్ ఉన్నప్పుడు కొందరితో మాట్లాడినరు, సో మార్కులు ఎన్ని వచ్చినాయి ఏందని అట్లా ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చారా మీకు?
సారు మాకు కెరియర్ గైడెన్స్పై మంచి అవగాహన పొంది రూపొందించారు. ఉచిత విద్య కూడా అందిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఎంపీసీ తీసుకుంటే బాగుంటుందా, బైపీసీ తీసుకుంటే బాగుంటుందా, ఏ ఎందుట్లో ఎట్లాంటి మార్కులు వస్తాయి, ఎట్లాంటి సబ్జెక్ట్ తీసుకోవాలి, ఎట్లాంటి గ్రూప్ తీసుకోవాలి అని కూడా చాలా సార్ చాలా బాగా వివరించారు. నేను నెక్స్ట్ పాలిటెక్నిక్ వెళ్దాం అనుకుంటున్నాను. సార్ ఎమ్మెల్యేగా ఉండి కూడా విద్యార్థులతో చాలా ఫ్రీగా మంచిగా ఒక టీచర్ ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడారు. సార్ చాలా great. Thank you M L A sir.
నా పేరు అజయ్, మాది అంబడిపల్లి గ్రామం. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ ఎదిరా. మా క్లాస్లో మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ అందరు పాస్ అయ్యారు. మా టీచర్స్ చెప్పినట్లు మేము మంచిగా చదువుకొని రాసినాం. అది కాక మాకు ఎమ్మెల్యే సార్ ఇచ్చిన డిజిటల్ కంటెంట్ మాకు చాలా ఉపయోగపడ్డది. అది కాక డిజిటల్ కంటెంట్లో చూసింది మాకు ఎగ్జామ్ రాస్తుంటే ఇట్లా అది విజువలైజేషన్ మాకు కళ్ళ ముందర ఉన్నట్లే గుర్తుకొచ్చింది. మేము అది చూసి మంచిగా ఎగ్జామ్ రాసినాం. నాకు ఫోర్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి. ప్రైవేట్ స్కూల్ చదివిన వాళ్ళకు కూడా ఇంత మంచి మార్క్స్ రాలేవు. గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళకు మంచి మార్క్స్ వచ్చినాయి. Thanks to M L A Srinivas Reddy sir.
నా పేరు ఇప్ప కురుమూర్తి, సిద్ధయ్యపల్లి. నా బిడ్డ ఇప్ప వైష్ణవి జెడ్పిహెచ్ఎస్ ఎదురా స్కూల్లో చదువుతుంది. అక్కడ నుండి ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇక్కడికి వచ్చి చదువుతుంది. సార్ వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల నేను ఇక్కడికే పంపిస్తున్నాను. నా బిడ్డకు టెన్త్లో ఐదు వందల నలభై రెండు మార్కులు వచ్చినాయి. స్కూల్ ఫస్ట్ వచ్చింది. స్కూల్లో ప్రతి సార్ వాళ్ళు, హెడ్ మాస్టర్ కానీ, చిన్న తర్వాత ఉన్న సార్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు స్టడీ పరంగా అందరు కేర్ తీసుకొని మంచిగా చెప్తారు. డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. తర్వాత డిజిటల్ క్లాసులు అయినాయి. నేను ఆర్థికంగా స్తోమత ఇబ్బందిగానే ఉంటుంది. నేను ఇంతకుముందు మేస్త్రి పని చేస్తుంటే ఇప్పుడు ఆ పిల్లల కోసమే ఆటో తీసుకొని వాళ్ళని ఇడిచిపెట్టి తొలడానికి ఆటో తీసుకున్నా. ఆటో తీసుకొని నడుపుతూ ఉన్నాను. దీని వచ్చిన మార్కులు ఏంటంటే స్కూల్ ఫస్ట్ వచ్చింది. పోయినసారి పాప కూడా స్కూల్ ఫస్ట్ వచ్చింది, ఈ పాప కూడా స్కూల్ ఫస్ట్ వచ్చింది. కారణం ఏంటంటే నేను కష్టపడి ఎంత కష్టపడి పని చేస్తున్నానో నా బిడ్డలు కూడా అంతే కష్టపడి చదువుతుండ్రు. ఇక్కడ స్కూల్లో ప్రతి ఒక్కరు సార్ వాళ్ళు అందరు ఎంకరేజ్ ఏమన్నా ఉన్నా కూడా ఎంకరేజ్ చేసి అందరికీ నాకు పిలిచి ఫోన్ చేసి పేరెంట్స్ మీటింగ్కి ఉన్నా నీ పాప ఇట్లా చదువుతుంది దాన్ని అది చెప్తారు. ఇంకోటి ఈ మార్కులు కంపేర్ చేసుకుంటే ప్రతి ఒక్కరు, నేను మహబూబ్ నగర్లో ఆటో తిరుగుతుంటున్నా, మామూలుగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కనిపిస్తుంటారు. మామూలుగా బ్యానర్లు వేస్తారు కదా ఎవరెవరు ఎన్ని మార్కులు వచ్చినాయని. ఏరియాల వారంగా తిరుగుతూ ఉంటా. చూస్తే నా బిడ్డ కొద్ది ఒక్కరు ఇద్దరు, మా అంటే ఒక స్కూల్లో ముగ్గురు ఇది స్థాయి వాళ్ళే ఉన్నారు పైకి మార్కులు. ఒక్కొక్క స్కూల్లో ఒక్కరే ఉన్నారు, ఒక్కొక్క స్కూల్లో ఇంకా ఈమె కొద్ది తక్కువ ఉన్న వాళ్ళే ఉన్నారు కంపేర్ చేసుకుంటే. అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అనేది ఒకటే, కానీ ఎడ్యుకేషన్ పరంగా మాత్రం బెస్ట్గా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కసారి హెడ్ మాస్టర్ కానీ ప్రతి ఒక్కరు అందరూ ఫ్యాకల్టీ మంచిగా చెప్తున్నారని. ఇంకో విషయం ఏంటంటే ఇంటి దగ్గర మా పిల్లలందరూ కూర్చొని చదువుకుంటుంటారు. నా బిడ్డలందరూ ఒక రూమ్లో కూర్చొని చదువుకుంటారు. చదువుతూ పాటు ఇక్కడ నేను కూడా గమనించింది ఏంటంటే మా పాప ఇప్పుడు టెన్త్ అయిపోయినామా స్కాన్ చెల్లు తీసుకుంటుండే వచ్చిందాడే, ఇద్దరు ఇంకో పాప కూడా తీసుకుంటుండే. కానీ ఈ పాప తీసుకొని ఏందో స్కాన్ చేస్తుండే, మనం పైసలు గిన్నె స్కాన్ చేసినట్టు స్కాన్ చేసి ఏంది నన్ను బుక్ను స్కాన్ చేస్తున్నావు అని అడిగితే దీంట్లో స్కాన్ చేస్తే దీనికి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్ అన్నీ వచ్చేస్తాయి నాన్న, దీంట్లో ఉన్నది పెద్దది, ఎందుకంటే మనకు కూడా తెలియదు, నేను చదువుకోలేదు పెద్దగా తెలియదు కాబట్టి వాళ్ళు అడిగితే ఇది చెప్తుర్రు. సరే అట్లనే రోజు అట్లనే చూసి రాసుకుంటుండే. రాస్తూ పాటు ఇంకా ఈ మెరిట్ రావడానికి కారణం అది కూడా నాకు ఉపయోగపడదని ఇట్లాంటి మెటీరియల్ ఎదురే స్కూల్కు అందజేసినందుకు ఆ డిజిటల్ ద్వారా మా పిల్లలకు మంచిగా మేలు జరిగిందని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారికి మా ధన్యవాదములు.
నా పేరు అరుణకుమారి, జెడ్పిహెచ్ఎస్ ఎనుగొండ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల కోసము నిరంతరం ఏ విధంగా అయితే వాళ్ళ విద్య ఉన్నతికై శ్రమిస్తూ ఉంటాడో, ఆశిస్తూ ఉంటాడో, అదేవిధంగా మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా నిరంతరము ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికై ఎన్నో కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఆ కార్యక్రమాలలో భాగంగానే డిజిటల్ కంటెంట్ రూపకల్పన. ఈ డిజిటల్ కంటెంట్ని రూపొందించడానికి తన సొంత నిధులను వెచ్చించి విషయ నిపుణుల చేత విద్యార్థులకు అర్థమయ్యే విధంగా సబ్జెక్ట్ని రూపొందించి ఫైవ్ మంత్ర డిజిటల్ కంటెంట్ని తన నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలన్నిటికీ కూడా ఉచితంగా అందించారు. ఈ డిజిటల్ కంటెంట్ని ఉపయోగించుకొని ఉపాధ్యాయులు విద్యార్థులకు చక్కగా బోధించడం ద్వారా విద్యార్థులకు సులభంగా అర్థమైన పాఠాలు, సో అవి ఎక్కువగా విజువలైజేషన్ ద్వారా విద్యార్థులకు గుర్తుండడం ద్వారా పరీక్షల లోపల కూడా దానిని ఈజీగా ప్రదర్శించడం ద్వారా వాళ్ళ యొక్క ఉత్తీర్ణత అనేది శాతం పెరిగింది. సో ఈ ఏడాది మా పాఠశాల లోపల కూడా గతేడాది కంటే ఉత్తీర్ణత శాతం పెరిగింది. సో ఇక్కడనే కేవలము విద్యార్థులను పాస్ కావడంతో ఆపకుండా నెక్స్ట్ ఈ పాస్ అయిన విద్యార్థులందరి కోసం కూడా ఒక అవగాహన కార్యక్రమం అనేది ఎమ్మెల్యే గారు మే థర్టీ ఫస్ట్ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి boys college principal, girls college ప్రిన్సిపల్ని పిలిపించి వారి ద్వారానే విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు కళాశాల స్థాయి లోపల ఎలాంటి కోర్సులు ఉన్నాయి అనే దానిపైన మంచిగా అవగాహన అనేది కల్పించారు. సో అదేవిధంగా కళాశాల స్థాయి లోపలని సారే ఉచితంగా ఏ విధంగా ఐఐటి నీట్కు కూడా కోచింగ్ అనేది ఇప్పించడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. సో అంటే విద్యార్థుల ఉన్నతికై ఎప్పుడూ కూడా వారి యొక్క ఉన్నతికే ఆశిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అంతటితో ఆగకుండా రీసెంట్గానే ట్రిపుల్ ఐటీని కూడా మన మహబూబ్ నగర్ జిల్లాకు తీసుకొచ్చి ఒక మహబూబ్ నగర్ మన జిల్లాను ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తున్నటువంటి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.
నా పేరు అజీజుల్లా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్ అయ్యి రిటైర్మెంట్ ఉద్యోగిని. ఇంకా ఇక్కడ స్థానికంగా కూడా ఇక్కడనే ఉంటాను. ఇంకా ఇక్కడ ఒక స్కూల్ కూడా మా బ్యాచ్తోనే స్టార్ట్ కావడం అయింది. చాలా సంతోషం. ఇక్కడున్న బాలు బాలబాలికలు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు సాధించడం, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణం కావడం చాలా సంతోషం. ఈ యొక్క సంతోషకరమైన వార్త మా యొక్క హెడ్ మాస్టర్ గారు, ఆ సిబ్బంది గారు, వాళ్ళకన్నా ముందు మా యొక్క ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ డిజిటల్ కార్యక్రమం చేపట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ఉత్తమ మార్కులు సాధించి ఉత్తమ ఫలితాలు సాధించి హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఎస్ఎస్సిలో మార్కులు సాధించినారు. చాలా సంతోషం. ఈ ఇటువంటి కార్యక్రమాలు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వారికి మా హృదయపూర్వక అభినందనాలు. ఎందుకంటే విద్య పైన ఆయన చేసే ప్రయత్నం, ప్రయత్నానికి ఫలితం దక్కింది మా గ్రామంలో. చాలా సంతోషం.
లక్షలు కోట్లు అనవసరంగా ఓట్లు లేని విద్యార్థులకు పెట్టే కంటే గత ప్రభుత్వంలో నాయకులు చేసినట్టుగా కూడళ్లలో కప్పు సాసర్లు, బటర్ఫ్లై బొమ్మలు, my Mahabub Nagar లాంటి ఆకర్షణీయమైన బోర్డులు, కలర్ కలర్ లైట్లు, మెయిన్ మెయిన్ ఏరియాల్లో తుదిమెరుగులు దుద్దినట్టుగా రోడ్లు ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా మన వెనకాల ఒక మూడు నాలుగు కార్ల కాన్వాయ్ పెట్టుకొని మీకోసం ఏమైనా చేసే విధంగా ఉండే ఓ ఇరవై మంది యువతని పెట్టుకుంటే బాగుంటుంది కదా. ఒక లీడర్ అంటే గత ప్రభుత్వంలో ఉన్న నాయకుడిలా ఉండాలంటూ ఎంతోమంది అనుకుంటున్నారు. అలా మీరు కూడా చేయొచ్చు కదా అని ఆయనకు సన్నిహితంగా ఉండే కొందరు నాయకులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డికి సలహా ఇస్తే ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఇచ్చిన సమాధానం ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసిందని సమాచారం. ఆయన వారితో మాట్లాడుతూ అన్నదానం కడుపు నింపితే అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగించి మంచి జీవితాన్ని ఇస్తుందని గాఢంగా నమ్మే వ్యక్తిని తాను అని, ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు కుల సంఘాలు, ఎంతో మంది పేద ప్రజలు, స్కూళ్లకు కాలేజీకి పోయే పిల్లలు కూడా జై సీనన్న అంటూ ఫ్లెక్సీలు పెట్టడం చూసి బాధేసిందని, రాజకీయం అంటే తెలియని పిల్లలు తాగుతూ డ్యాన్సులు చేస్తూ ఫ్లెక్సీల్లో ఫోటోలు వేసుకుంటూ అజ్ఞానంతో తమ జీవితాలు నాశనం చేసుకున్నారని, మళ్ళీ అలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్త పడుతున్నానని, చదువు విలువ తెలిసిన వ్యక్తిగా ఇంట్లో ఒకడు చదివితే ఆ ఇల్లు బాగుపడుతుందని, ఊర్లో పది మంది చదివితే ఆ ఊరే బాగుపడుతుందనే సిద్ధాంతాలు గల వ్యక్తులని, నా వెనుకాల గుంపులొద్దని, నాకు జైలు అవసరం లేదని, ఏ కష్టం లేకుండా పది మందికి జాబులు ఇచ్చి వాళ్ళని నా వెనకాల తిప్పుకోవడం తనకి ఇష్టం ఉండదని, రెండు వేల పన్నెండు నుండి పద్నాలుగు వరకు నేను చేసిన మంచిని గుర్తించి నా పాలమూరు ప్రజలు పన్నెండేళ్ల తర్వాత నన్ను మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి గెలిపించారని, పాలమూరు ప్రజలు తెలివైన వారని, వారు నా పైన ఉంచుకున్న నమ్మకాన్ని వమ్ము చేయబోనని, భవిష్యత్ తరాల కోసం నేను చేస్తుంది మంచి పని అని వారు నమ్మితే నన్ను గుండెల్లో ఉంచుకుంటారని, నాకు జై జిందాబాద్లో అవసరం లేదని, జై సీనన్న అంటూ ఫ్లెక్సీలు పెట్టే యువకులు విద్యార్థుల్లో మార్పు తీసుకురావడమే తన ధ్యేయమని, మాకు ఫ్లెక్సీలు పెట్టే వారిని మంచి దారిలో పెట్టి మంచి మార్కులు సాధిస్తే వారికి మనమే ఫ్లెక్సీలు కట్టి సన్మానం చేద్దామని అప్పుడు ఆయన చెప్పిన మాటలను నిజం చేస్తూ ఇటీవలే ప్రభుత్వ పాఠశాలలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ఆయన కలలు కన్నట్టుగా విద్యార్థులను ఫ్లెక్సీలో ఫోటోలు వేయించి కలెక్టరేట్లో అలాంటి విద్యార్థులను సన్మానం చేశారని, ఇటీవల జేఈ నీట్లో మంచి ర్యాంకులు సాధించిన నూట పద్నాలుగు మందిని కూడా సన్మానం చేసి నేను ఎమ్మెల్యే గెలిచిన రోజు కంటే ఈ రోజే చాలా ఆనందంగా ఉందని ఆయన చాలా మురిసిపోయారని ఆయన దగ్గరలో ఉండే సన్నిహితులు తెలియజేశారు. మన నియోజకవర్గంలో కానీ, మండల్లో కానీ, గ్రామాల్లో ఉండే విద్యార్థులను కానీ, యువతలను కానీ మనం ఒక డాక్టర్ గాను, సైంటిస్ట్ గాను, ఇంజనీర్ గాను, లేకపోతే ఒక ఉన్నత స్థాయికి ఎదిగే విధంగా మనం ప్రోత్సహించాలి. కానీ కింది స్థాయి నాయకులు వారి ఫోటోలు ఫ్లెక్సీలేసి వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేస్తూ రాజకీయాల్లోకి తీసుకురావాలనుకోవడం మూర్ఖత్వం అని, నిజంగా ప్రజాక్షేమం కోరేవారు ఎవరు కూడా వారిని చిన్న వయసులో రాజకీయం వైపు తీసుకురారని, వారు ఒక మంచి స్థాయికి వెళ్ళిన తర్వాత వారు పది మందికి ఆదర్శంగా నిలిచే విధంగా వారిని తీర్చిదిద్దాలని ఆయన కోరుకోవడం నిజంగా ఆయన ఆలోచనకు ప్రతి ఒక్కరం దాసోహం అయ్యామని సన్నిహితులు చెప్పడం విశేషం. సమ సమాజ స్థాపనలో ప్రతి ఒక్కరి కృషి ఉండాలని, ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ ఇటీవల ఎంతో మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ని కూడా తను పిలిపించుకొని వారు ఎంతో కష్టపడి పెద్ద పెద్ద ఎంఎన్సీస్ లో, టాప్ ఎంఎన్సీస్ లో జాబ్లు కొట్టి ఉంటారు కాబట్టి వీకెండ్స్ లో ప్రభుత్వ పాఠశాలలకు కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గరికి వెళ్ళి వారికి పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, ఇంగ్లీష్ గ్రామర్ కానీ, లేకపోతే రెజ్యూమే ప్రిపరేషన్ కానీ, ఫ్యూచర్లో కెరీర్ గైడెన్స్ గురించి కానీ, ఎలాంటి కోర్సులు చేయాలి అనే విషయాలపైన విద్యార్థులకు అవగాహన కల్పించాలని వారిని కోరడంతో ఆయన ప్రతి ఒక్కరికి వారి వారి బాధ్యతని తెలిపే విధంగా ప్రయత్నిస్తున్నారని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా హర్షం వ్యక్తం చేశారు. అప్పట్లో పోయేదట చదివేస్తే ఉన్నమతి, ఇప్పట్లో పోతుందంట చదివిస్తే ఉన్న ఆస్తి. ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు పుట్టగొడుగులుగా వెలుస్తూ లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారని నాలాంటి జర్నలిస్టులు, సామాజిక దృక్పథం ఉన్న ప్రజా విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నిస్తుంటే, ఇలాంటి సమస్యలపై దశాబ్దాలుగా పూర్తి అవగాహన ఉన్న నాయకుడిగా సమస్య రూట్ కాజ్ తెలుసుకొని శాశ్వత పరిష్కారం చేయాలని గత కొన్ని నెలలుగా చాపకింది నీరులా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నారు.
MLA Yennam Srinivasa Reddy. Mahabubnagar నియోజకవర్గంలో ఎన్ని ప్రైమరీ హై స్కూల్స్ ఉన్నాయి, వాటిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు గత కొన్ని నెలలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. మనం ఇటీవల చూస్తే ఎన్నో స్కూల్స్ లో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కానీ, నూతన భవనాలు కానీ, స్కూల్స్, హాస్టల్స్ కి వాష్రూమ్స్ కానీ, డిజిటల్ బోర్డులు, ఇలా అన్ని సదుపాయాలు చేసి ప్రైవేట్ పాఠశాలల కన్నా ప్రభుత్వ పాఠశాలలే the best అన్నట్టుగా తీర్చిదిద్దారు. లక్షలు అప్పు చేసి ప్రైవేట్ స్కూల్లో వేయాలని ఏ పేద మధ్యతరగతి కుటుంబాలు అనుకోరు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో టీటీసీ బీఈడీలు చేసిన హై క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ధైర్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని, అదేవిధంగా ఇటీవల మన మహబూబ్ నగర్ లోని దివిటిపల్లి చిట్టబోయినపల్లి మధ్యలో త్రిబుల్ IT తీసుకురావడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు త్రిబుల్ ఐటీలో ప్రాధాన్యత ఇస్తారని, అందుకోసం ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు వారి పిల్లల్ని దయచేసి ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని తల్లిదండ్రులను ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కోరడం జరిగింది. మనం చదివిన చదువు, మన సంస్కారం నలుగురిని పోషించేలా, నలుగురిని ఒక వాళ్ళ కళపై వాళ్ళు నిలబడేలా, ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చేలా ఉండాలి కానీ పది మందిని బెదిరిస్తూ శాసించేలా ఉండకూడదని నమ్మే సిద్ధాంతాలు గల వ్యక్తి యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఎందుకంటే మనం చేసే పనులు మనని పది మంది చేతులు జోడించి నమస్కారం చెప్పే విధంగా ఉండాలి కానీ ముందర జై అంటూ పక్కకు పోయినబడే నై అని శపించే విధంగా ఉండకూడదని ఎన్నో పర్యాయాలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఒక లీడర్ ఉన్నారంటే ఆ లీడర్ సంబంధించి వాళ్ళ సోదరులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే మేము పలానా తాలూకా అంటూ బయటకు వచ్చి ఎంతో మందిని బెదిరించే విధంగా చేస్తారు. కానీ మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత వారి పిల్లలు కానీ, సోదరులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే ఆయనకు సంబంధించిన సన్నిహితులు కూడా ఇప్పటి వరకు ఎక్కడ మేము పలానా తాలూకాను రాజకీయం చేయకపోవడం కానీ, అదేవిధంగా మీటింగ్లో పాల్గొనడం కానీ, స్టేజ్ల పైన కనబడడం కానీ, ఎక్కడైనా సరే భూ కబ్జాలు కానీ, లేకపోతే ఎవరైనా బెదిరించడం కానీ చూడకపోవడం ఎమ్మెల్యే గొప్ప ఆలోచనకు, సంస్కారానికి నిదర్శనమని ప్రజలు కితాబిస్తున్నారు. రెండు సంవత్సరాలు కాకముందే విద్యాపరంగా మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని ఉమ్మడి మహబూబ్నగర్లో ఈ స్థానానికి తీసుకొచ్చి ఎంతో మంది ఎమ్మెల్యేలకు ఆదర్శంగా నిలుస్తున్నారంటే ఆయన ఇంకొక పది సంవత్సరాలు మహబూబ్ నగర్కి ఎమ్మెల్యేగా ఉంటే వంద శాతం మహబూబ్ నగర్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చి మహబూబ్ నగర్ని తెలంగాణలోనే ప్రథమ స్థానంలో నిలబెడతానడంలో ఎలాంటి అనుమానం లేదంటూ ఇలాంటి చదువుకున్న విద్యావేత్త, ఉద్యమకారుడు, నియోజకవర్గంపై పూర్తి అవగాహన, తెలంగాణపై కంప్లీట్ అవేర్నెస్ ఉన్న వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా రావడం మనందరి అదృష్టమని, ముఖ్యంగా విద్యార్థులు చేసుకున్న అదృష్టమని తల్లిదండ్రులు, విద్యార్థులు, మేధావులు సైతం ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిని కొనియాడడం విశేషం. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.